చెప్పు ఇంకా.
ఏ?
చెప్పు.
సర్లే ఇస్తాను, తీసుకొని చెప్పిన చెప్పు కాదా?
ఆల్రెడీ ఎంతమంది వస్తున్నారు?
ఏనవుతాను, నువ్వంతా నువ్వు తాస్కారం చేసుకుంటున్నావు మా గురించి. సర్లే నీ ఇష్టం లేంగా.
అట్లా కాదు, చెప్పండి ఇంకా చెప్పి ఇక్కడ విషయాలు చెప్పు.
ఏం చెప్తావు పొంగ నీకు? ఇంకా బలమతి పెట్టి బంగారు కడితే భక్తుడు కాడు. ఇంకా ఇష్టంతో ఇస్తాను చూడు, నక్కతో దొక్కిస్తాను, పోత పోత మూడు తప్పులు చెప్తాను, సంతోషంగా తీసుకొని
చెప్తావా అబ్బా, నువ్వు చెప్పానంటున్నావు. మంచిగా మాట్లాడరాదు, ఏముంది, 2 నిమిషాలు
సర్లే, ఇంకా పోతున్నాము, ఇంకా టైం అయిపోయింది మాకు కూడా, ఇంకా ఎక్కువ టైం ఉండము మేము. 12 వరకు, 12 వరకే ఉండేది మేము, ఇంకా ఎక్కువసేపు ఉండము, వెళ్ళిపోతున్నాము మేము సమ్మక్క కాడికి.
ఎప్పుడు?
జాతర పోతున్నాము ఇంకా. దాని గురించే నా గురు సాక్షిగా నమ్ము, రెండు ఇస్తాను తీసుకుని చెప్తున్నాను.
చాలా మంది ఇస్తున్నారు, వచ్చిన అందరూ అదే మాట చెప్తున్నారు.
3 రోజులు పెట్టుకొని చూడు అని చెప్పిన.
ఏ ఊరు మీద చెప్పింది?
షాప్ మీద తిప్పి పారేయి.
మీది ఏ ఊరు?
మాది సొంతం శ్రీశైలం, మాది ఈగలపెంట, దోమలపెంట, సున్నిపెంట, దోర్నాల మాది, ఆత్మకూరు మాది. సంవత్సరానికి 6 నెలలకు వస్తుంటాం మేము.
ఏం పేరు నీ పేరు?
నా పేరు రామరాజు.
నువ్వు ఇంతకుముందుకు వచ్చినావు గుర్తుందా?
ఏంది?
నువ్వు ఇంతకుముందుకు వచ్చినావు.
ఎప్పుడు?
ఇంతకుముందుకు నేనే ఉన్నా, నువ్వే వచ్చినావు.
ఎన్ని రోజుల కింద?
2 నెలలు అయిందా?
ఆ సంవత్సరం వచ్చింది.
ఏ?
సంవత్సరానికి ఒకసారి వచ్చేది నేను.
నువ్వు ఇంతకుముందుకు ఒకసారి వచ్చినావు, నేను మా అన్న.
సరే, వచ్చింది.
మా అన్న ఈడుండు.
ఏమో వచ్చింటానో కానీ గుర్తుండదు కానీ.
మీ గురువు గారి పేరు ఏం పేరు?
ఆ?
మీ గురువు గారి పేరు?
నా గురువు?
మీ గురువు గారి పేరు ఏం పేరు?
శివరామరాజు.
తేనె అమ్ముతాడా ఆయన? తేనె అమ్ముతాడా?
తేనె అమ్మేవాడు కాదు ఆయన, సమ్మక్క జాతర ఉండాడు ఆయన. తీసుకో, రెండు వస్తువులు ఇస్తాను, షాప్ మీద తిప్పి పారే, ఒక స్టోన్ ఇస్తా, చేయించుకో. ఏ బతుకు మారుస్తావు, ఇట్లా లైఫ్ మారేది ఉంది. పెట్టావు అనుకోకుండా పెట్టావు వ్యాపారం, దేవుని నమ్మి భారం వేసినావు, భగవంతు నమ్మినావు, ఏడిపే ఉంది కొంత స్థానంలో పెట్టినావు, పంచాంగం సద్దరు పెట్టినా, భగవంతు నమ్మి అనుకోకుండా పెట్టినావు, టైం కలిసింది, విద్యాపరంగా పోయింది, స్త్రీ బల కొన్ని చిక్కులు పోయినాయి, అయినోడు ఏడుపుంది. ఇస్తావా, పెట్టుకుంటావా?
కొంచెం దగ్గర రా సార్.
అవుతుందా కాదా చెప్పు, చెప్తే వినవు కానీ నువ్వంతా.
కొంచెం దగ్గర రా.
నీకు నువ్వు ఎవరి మాట వింటావు అంటే పెద్ద పెద్ద రాజకీయ వ్యక్తుల మాట వింటావు, మూడింళ్ళ బిచ్చగాళ్ళ మాట వినవు కానీ.
నీ మాట ఎందుకు రా నేను? రా అంటే.
నువ్వు పోతున్నావు ఇంకా, మేము రాము కానీ ఇంకా నేను వెళ్ళిపోతున్నాను. నువ్వు బాగుండాలని ఇస్తానంటున్నా నీకు మూడు వస్తువులు. అమ్మవారు ఇస్తే తీసుకొని చెప్తున్నా నీకు.
ఇక రా స్వామి నువ్వు రా.
నేను రానులే ఇంకా.
దా స్వామి, రా, రా. సో ఆయన అయితే వచ్చినందుకైతే ఆయనకు ఎంతో కొంత ఇచ్చి పంపించడం జరిగింది. మీరు మాత్రం మళ్ళా నెక్స్ట్ టైం వాళ్ళు ఏం చెప్పినా వినకండి, సరేనా? అది పెడతా, ఇది పెడతా అంటారు, అన్ని నాలుగు మాయమాటలు చెప్తారు. సో అలాంటి మాత్రం వినకండి. అంతా అయిపోయిన తర్వాత ఏమంటారంటే, ఫస్ట్ నాకు ఇందాక ఇస్తుండు కదా ఒకటి కాయ, ఆ కాయ ఇచ్చుకుంటా ఇది తీసుకో, ఇది తీసుకో అంటాడు. తీసుకున్న తర్వాత మనకు అనుభవం అన్నట్టు, తీసుకున్న తర్వాత నువ్వు నాకు లక్షలు ఏమి ఇయ్యకు, వెయ్యిలు ఏమి ఇయ్యకు, వందలు గిన ఏమి ఇయ్యకు, ఫస్ట్ వందలు అడుగుతాడు. వందల తర్వాత అవన్నీ మనం తీసుకున్న తర్వాత ఇక్కడ పెడతాడు. ఇక్కడ పెట్టిన తర్వాత ఏమంటాడు అంటే, ఏమంటాడు, ఒక పూట భోజనానికి ఖర్చు అంటాడు. ఒక పూట భోజనం ఖర్చు, గదేముంది స్వామి, ఒక పూట భోజనం ఖర్చు చేయలేవా అని మాట్లాడతాడు ఆయన. ఇదే మొత్తం మీద నాలుగు మాటలు చెప్పి 4 రూపాయలు సంపాదిస్తుంటారు కదా, దానికి సపోజ్ వినని తీసుకోవచ్చు. సరేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి.